అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ తప్పుకు దొరికింది, జనసేన పార్టీకి తప్పుకు దొరికింది. దాన్ని పవన్ కళ్యాణ్ గారు అందుపుచ్చుకున్నారు, కరెక్ట్ టైంకి అందుకున్నారు. తెలుగుదేశం పార్టీ మీద ఇండైరెక్ట్గా ఎదురుదాడి ప్రారంభించారు. సో జనసేన పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన అలుసుతో, ఇచ్చిన ఆ మాత్రం ప్రోద్బలంతో జనసేన సోషల్ మీడియా కూడా ఇంకా స్టార్ట్ చేస్తుంది, టీడీపీ మీద బ్యాటింగ్ స్టార్ట్ చేస్తారు. వాళ్ళకు కూడా సరైన టైం కోసం వెయిట్ చేస్తున్నారు జనసేన సోషల్ మీడియా వాళ్ళు. వాళ్ళు కూడా టీడీపీని ఆడుకుంటారు. ఎందుకంటే యాక్చువల్లీ తెలుగుదేశం పార్టీలో టీడీపీ జనసేన పొత్తు అనుకున్నప్పుడు పొత్తు ధర్మం పాటించాలి. సో మేము నలభై ఏళ్ళ రాజకీయాలు, పద్నాలుగు సంవత్సరాల సీఎం కుర్చీ, పద్నాలుగు సంవత్సరాల ప్రతిపక్షం, అవన్నీ తర్వాత విషయాలు. కానీ ఇక్కడ ఒక పార్టీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి ఆ పార్టీ చిన్నదైనా పెద్దదైనా, ఆ పార్టీకి ఎన్ని సీట్లు ఇచ్చినా ఏదైనా సరే వాళ్ళతో సమన్వయం చేసుకొని వాళ్ళ అంగీకారంతో మాత్రమే ప్రకటించాలి. సో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, అరకు అండ్ మండపేట ఈ రెండు నియోజకవర్గాల్లో జరిగిన రా కదలిరా మీటింగ్స్లో అభ్యర్థులను ప్రకటించారు. సో అది పవన్ కళ్యాణ్ గారికి నచ్చల. సాధారణంగా ఇతర జిల్లాలో, రాయలసీమ జిల్లాలో ఇంకో ఏ జిల్లాలో అయితే పవన్ కళ్యాణ్ గారు వదిలేస్తారు. కానీ విశాఖపట్నం, ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ఏదైనా సీటు ప్రకటించే ముందు పవన్ కళ్యాణ్ గారికి ఖచ్చితంగా తెలియాలి. అది పవన్ కళ్యాణ్ గారికి తెలియకుండా ప్రకటించారంట సీట్లు. సో అందుకే పవన్ కళ్యాణ్ గారు కొంచెం సీరియస్గా రియాక్ట్ అయ్యి తెలుగుదేశం పార్టీ పొత్తు ధర్మం పాటించట్లేదు, వాళ్ళు మా నా అనుమతి లేకుండా, నాకు చెప్పకుండా, సమాచారం లేకుండా, సమన్వయం లేకుండా రెండు సీట్లు ప్రకటించారు, కాబట్టి నేను కూడా రెండు సీట్లు ప్రకటిస్తున్నాను, రాజానగరము అండ్ రాజోలు ఈ రెండు సీట్ల నుంచి కూడా జనసేన పార్టీ పోటీ చేస్తుంది అని ఆయన చెప్పారు. యాక్చువల్లీ ఈ కోణంలో పవన్ కళ్యాణ్ గారి కోణంలో చూస్తే ఆయన చెప్పింది కరెక్ట్. ఈ విషయంలో నేను తెలుగుదేశం పార్టీనే తప్పు పడతా. ఏ పొత్తు అని ఎప్పుడో డిసైడ్ అయినప్పుడు ఇన్నిసార్లు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలిసినప్పుడు సీట్లు ప్రకటించడానికి అంత కంగారు, అంత తొందర ఉన్నప్పుడు మాట్లాడుకోవచ్చుగా. యాక్చువల్లీ ఇప్పటికే లేట్ అయింది సీట్లు ప్రకటించడం. ఏ ఇద్దరు మాట్లాడుకొని ఒక రోజంతా కూర్చొని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఏమైనా లక్ష నియోజకవర్గాలు, వెయ్యి నియోజకవర్గాలు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గట్టిగా కూర్చుంటే ఒక పూట కూర్చుంటే చాలు. ఆ రెండు పార్టీలు సర్వేల మీద సర్వేలు చేయించుకుంటున్నారు. గత సంవత్సరం నుంచి చంద్రబాబు గారు సర్వేల మీద సర్వేలు చేయిస్తూనే ఉన్నారు. కాకపోతే ఆ ముదనష్టపు మైండ్ అదంతా ఏమంటారు దాన్ని, కొంచెం టీడీపీలో రకరకాల మైండ్ సెట్లు ఉంటాయి. ఆ మైండ్ సెట్లు అన్నీ కూడా చంద్రబాబు గారి దగ్గరికి వచ్చి కన్ఫ్యూజ్ చేస్తారు. సో ఆయన కూడా ఒక క్లారిటీ, ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకోలేక సీట్ల విషయంలో నాంచుతూ ఉన్నారనమాట. అభ్యర్థుల ఎంపికలో నాంచుతూ ఉన్నారు. సో అభ్యర్థుల ఎంపికలో ఆయన నాంచుడు ద్వారానే పవన్ కళ్యాణ్ గారికి కూడా నచ్చట్లా. పవన్ కళ్యాణ్ గారికి ఎలా ఉంటుంది, ఎవరు ఏ సీట్ల నుంచి పోటీ చేస్తారు, ఎవరు ఎన్ని సీట్ల నుంచి పోటీ చేస్తారు అనేది క్లారిటీ ఇచ్చేస్తే, అభ్యర్థులకు చెప్పేస్తే వాళ్ళు జనంలోకి వెళ్తారు కదా అనేటట్టు జనసేన పార్టీ ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా లేరు. కానీ పవన్ కళ్యాణ్ గారికి చెప్పకుండా, సమన్వయం లేకుండా రెండు సీట్లు ప్రకటించారు. సో అది నచ్చలేదన్నమాట. అందుకే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఓపెన్గానే చెప్పారు, పొత్తు ధర్మం పాటించట్లేదు వాళ్ళు, సీఎం కుర్చీ మీద కూడా లోకేష్ గారు మాట్లాడారు, అయినా నేను పట్టించుకోలేదు, ఇప్పుడేమో రెండు సీట్లు మాకు సంబంధం లేకుండా ప్రకటించారు, సో ఇది తప్పు, వాళ్ళు తప్పు చేశారు కాబట్టి వాళ్ళు అలా అన్నారు కాబట్టి నేను కూడా ఇలా ప్రకటిస్తున్నానని చెప్పి చెప్తూ, సున్నితంగానే చెప్తూ జగన్మోహన్ రెడ్డి అంటే యాక్చువల్లీ ఇదంతా వైసీపీకి కావాల్సిందే. వైసీపీకి ఏదైతే కావాలో అదే జరుగుతోంది. ఈ రెండు పార్టీల మధ్య సమన్వయం దెబ్బతినడం వైసీపీకి కావాలి, ఈ రెండు పార్టీలు పరస్పరం విమర్శించుకోవడం వైసీపీకి కావాలి. సో ఇప్పుడు అదే జరుగుతుంది. దానికి ఆజ్యం పోసింది తెలుగుదేశం పార్టీని. ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళారేమో. ఓవర్ కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు పొత్తు అవసరం లేదు అనుకోవచ్చు, మా బాబు మీ దారి మీదే మా దారి మాదే అనుకోవచ్చు. లేదా పార్టీతో పొత్తు కావాలి అనుకుంటున్నప్పుడు సమన్వయం చేసుకోవాలి, వాళ్ళ అనుమతి తీసుకోవాలి, వాళ్ళ అంగీకారం తీసుకోవాలి, వాళ్ళతో సమీక్ష చేసుకోవాలి. సో సమన్వయం సమన్వయం అని చెప్పి పైకి చెప్పుకుంటే సరిపోదు. సమన్వయం అనేది నిజంగా ప్రాక్టికల్గా పాటించాలి, రియల్గా పాటించాలి. అలా లేకుండా ఉత్తుత్తుగా సమన్వయం అని బిల్డప్ కబుర్లు ఇస్తే సరిపోదు అనమాట. సో మరి దీని మీద రెండు పార్టీలు ఎలా రియాక్ట్ అవుతారనేది చూడాలి. ఏమైనా సీట్లు ప్రకటన వెనక్కి తీసుకుంటారా లేదా మళ్ళీ దానికే కట్టుబడి ఉంటారా ఏంటనేది చూడాలి. యాక్చువల్లీ వాళ్ళు ప్రకటించిన సీట్లు కరెక్టే. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మండపేట చెప్పారు, అది సిట్టింగ్ ఎమ్మెల్యే, సో అది టీడీపీనే పోటీ చేస్తుంది. అరకు కూడా చంద్రబాబు గారు చెప్పారు, జన్ దొన్నుదొర గారు, ఆయన అక్కడ బలమైన నాయకుడు, సో అక్కడ కూడా తప్పులేదు. ఇక్కడ చూసుకుంటే ఈ పవన్ కళ్యాణ్ గారు ప్రకటించిన రెండు సీట్లు కరెక్టే. రాజానగరంలో జనసేన బలంగా ఉంది, బత్తుల బలరామకృష్ణ గారు ఉన్నారు, ఆయన సీటు కరెక్టే. అలాగే రాజోల్లో సిట్టింగ్ సీటు జనసేనకి, ఆయన పార్టీ మారిపోయినప్పటికీ ఎంతైనా జనసేన బలంగా ఉన్న నాయకత్వం, సో అది కూడా ప్రకటించారు. సో పార్టీల కోణంలో చూసుకుంటే వాళ్ళు ప్రకటించుకున్న సీట్లు కరెక్టే, కానీ విధానం సరిగ్గా లేదు. వాళ్ళు ప్రకటించిన విధానమే సరిగ్గా లేదు. ఆ విధానం మొదట తప్పు చేసింది చంద్రబాబు గారు అన్నమాట. సో మొత్తానికి జనసేన జనసేన టీడీపీ పొత్తుల్లో వైసీపీ కోరుకుంటున్నట్టే జరుగుతుంది. మరి దీని పర్యవసానాలు ఎలా ఉంటాయో చూడాలి. మరి నాకు తెలిసి అయితే ఇంకా సాయంత్రం రేపో కూర్చొని మాట్లాడుకుంటారు. అలా మాట్లాడుకుంటే బలంగా ఉంటుంది, లేదంటే కొంచెం దూరం పెరుగుద్ది అనమాట. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you.